Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు bharadwaja గారు సీనియర్ జర్నలిస్ట్, వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, అలనాటి మల్లయోధుడు కోడి రామ్మూర్తి గారి జీవిత కథ ఆధారంగా వెబ్ సిరీస్ అన్న తీస్తామని చెప్పేసి అల్లు అరవింద్ గారు అయితే అనౌన్స్ చేశారు సార్. మరి ఇప్పుడు ఈ నేపథ్యంలో ఆయన గురించి తెలుసుకునే ఆసక్తి అయితే నెటిజన్స్ దగ్గర అయితే ఉంది సార్. అంటే ఎవరి Kodi Rammurthy, ఆయన కథ ఏంది అని చెప్పేసి, ఆయన బయోగ్రఫీ ఏంటి అని చెప్పేసి. సో మీ మాటలో ఆయన గురించి ఏం చెప్తారు సార్?
అంటే కలియుగ భీముడు అనే ఒక టైటిల్ ఉంది ఆయన. ఈ టైటిల్ పొందటానికి కారణం ఏంటంటే ఆయన తునిరాజు గారి సర్కస్లో మల్లయోధుడిగా ఉండేవాడు. ఈ క్రమంలో చాలా ప్రదర్శనలు చేసేవాడు ఆయన. ఆ ప్రదర్శనల్లో తన మీద ఏ తన ఛాతీ మీద నుంచి ఏనుగుని నడిపించటం, అలాగే రైజ్ చేసినటువంటి రెండు కార్లని ఆపేయటం తాళ్లతో తనే పట్టుకుని, ఇలాంటి విన్యాసాలన్నీ చేసేవాడు ఆయన. చేయటం ద్వారా ప్రపంచం ఆయన గురించి, ఆయన శక్తి సామర్థ్యాల గురించి చాలా గొప్ప లెవెల్లో మాట్లాడుకునేది. అలాగే ఆయన యూరప్ పర్యటన చేశాడు మల్లయోధుడిగా. అలాగే ఐదవ జార్జ్ పట్టాభిషేకం సందర్భంగా అక్కడ జరిగినటువంటి వేడుకల్లో ఆయన వీర విన్యాసాలు కూడా ప్రదర్శించారు. ఈయన ఎక్కడ నేర్చుకున్నాడు ఈ మల్ల యుద్ధము, ఇవన్నీ రెజ్లింగ్ ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నాడంటే మెడ్రాస్లో ఆ రోజుల్లో, ఇప్పుడు చెన్నై అంటున్నారు, ఆ రోజుల్లో మెడ్రాస్లో సైదాపేటలో ఒక ఉండేది, ఒక కాలేజ్ ఉండేది, ఈ ఒక ఇన్స్టిట్యూషన్ ఉండేది, ఈ మల్ల యుద్ధ విద్యలు నేర్పించేటువంటి ఒక ఇన్స్టిట్యూషను. అక్కడ కొంత ట్రైన్ అయ్యాడు ఈయన. అయితే ఈ విద్యలు నేర్చుకోవాలి అని ఆయన అనుకోవటానికి రీజన్ ఏంటంటే ఆయనకి కొంత ఇన్స్పిరేషన్ పురాణాల నుంచే పొందాడు అనేది చెప్తారు. ఆయనకి ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచైనా వచ్చి ఉండొచ్చు, కానీ ఈ రామాయణ భారత గాథలు పర్టికులర్గా భీమసేనుడు గురించి, ఆంజనేయ స్వామి గురించి వినటం ద్వారా ఆయనకి ఈ దీని మీద, ఈ మల్ల యుద్ధం మీద ఆయనకి ఆసక్తి మొదలైంది అని చెప్తారు. అయి ఉండొచ్చు కూడా. ఆయనకి చిన్నతనంలోనే తల్లి చనిపోయింది. ఆయన రెండో ఏటలో ఉండగా తల్లి చనిపోయింది. ఆయన ఆయన తండ్రి గారు వచ్చేసి ఆయన ఆ రోజుల్లోనే పోలీస్ ఇన్స్పెక్టర్గా ఉద్యోగం చేసేవాడు. విజయనగరం జిల్లా వీళ్ళది, వీరఘట్టం. అక్కడ జన్మించినటువంటి ఈయన ఎప్పుడు అక్కడి నుంచి మొదలైన ప్రయాణం పద్దెనిమిది వందల ఎనభై మూడులో జన్మించాడు ఈయన. ఎనభై మూడులో జన్మించి తండ్రి తల్లి చనిపోయింది, తండ్రి కూడా ఎక్కువ కాలం లేడు ఈయనతో, ఆయన కూడా వెళ్ళిపోవడంతో ఈయన చదువు ఆగిపోయింది. తొంభై ఐదు ఆ ప్రాంతాలు, అంటే దాదాపు ఈయన టెన్ ఇయర్స్ పన్నెండు సంవత్సరాల వయసులో చదువు ఆగిపోయింది. ఇంకా చదివించలేని పరిస్థితుల్లో ఎలా అనుకుంటున్నటువంటి సందర్భంలో ఈయన ఇటువైపు డైవర్షన్ తీసుకున్నాడు. తీసుకుని కొంత లోకల్గా తర్ఫీదు పొంది ఆయన మల్ల యుద్ధం వీటిల్లో తర్ఫీదు పొందటం ద్వారా నెమ్మదిగా ఆయన విజయనగరంలోనే ఒక ఉద్యోగం సంపాదించుకున్నాడు ఫిజికల్ ట్రైనర్గా.
సంపాదించుకుని అక్కడి నుంచి మద్రాస్ వెళ్ళాడు. మద్రాస్ వెళ్ళి అక్కడ తను ఇంకొంచెం ట్రైన్ అవుతూ అక్కడ ఉద్యోగం చేసుకునేవాడు. ఈ ఉద్యోగం చేసుకుంటూ ఈ విద్య నేర్చుకుంటూ అలాగే మొదలైంది. ఆయనకి ఎవరు వెనకాల ఆస్తులు అవి ఉండి డ్రైవ్ చేసినటువంటి పరిస్థితి ఏం కాదు. అంటే ఆయన లైఫ్లో చాలా స్ట్రగుల్స్ చూశాడు. ఈ స్ట్రగుల్స్ చూస్తూ పెరుగుతున్నటువంటి క్రమము, ఈ టైంలో ఆయన్ని వెనక్కి లాగటానికి ప్రయత్నాలు జరిగినాయి. ఆయన మెడ్రాస్లో ఉన్న రోజుల్లోనే ఒక యూరోపియన్తో తలబడటానికి అవకాశం వచ్చింది. ఆయన వచ్చి ఆయన ఇన్వైట్ చేశాడు ఈయన, నేను నీతో తలబడతాను అని. అతను ఇతన్ని అంగీకరించలేదు. అంటే దిగువ శ్రేణిగా చూశాడు ఆయన, నేటివ్ పీపుల్ ఇతను. అంటే ఒక ఇండియన్తో తలబడటము అనేది కొంచెం ఇబ్బందిగా భావించి తప్పుకున్నాడు ఆయన. నీతో నేను పోటీ చేయటం ఏమిటి అన్న పద్ధతిలో తిరస్కరించాడు. అది ఈయన్ని కొంత ఇబ్బంది పెట్టింది. ఆ తర్వాత ఈయన ఈ ఐదో జార్జ్ కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఈయన కొంతమంది విదేశీయులతో మల్లయుద్ధం చేసి గెలవ గెలవటం, అప్పుడు ఈయన ప్రపంచం దృష్టికి ఆకర్షించాడు. ఆ తర్వాత రకరకాల ప్రాంతాల్లో ఆయనతో కార్యక్రమాలు నిర్వహించేవారు. పర్టికులర్గా ఆయనకి ఎక్కువ పేరు ఆంధ్ర రాష్ట్రంలో ఈ కలియుగ భీముడు అనేటువంటి టైటిల్ స్థిరపడింది మాత్రం ఈ తునిరాజు గారి సర్కస్ కార్యక్రమాల్లో పాల్గొనటం వలనే. తర్వాత ఆయనే స్వయంగా ఒక సర్కస్ నిర్వహించాడు కూడా, నిర్వహించాడు. తర్వాత క్లోజ్ చేశాడు. విపరీతంగా సంపాదించాడు ఆయన ఈ ఈ మల్లయుద్ధ పోటీల్లో పాల్గొనడం, గెలవటం ద్వారా. ఆ రోజుల్లోనే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ప్రాంతాల వరకు ఆయన సొంత సర్కస్ నిర్వహించాడు తను స్వయంగా. నిర్వహిస్తూనే బయటికి వెళ్ళి బయట కూడా పోటీల్లో పాల్గొనేవాడు. దీని నుంచి సంపాదించింది కూడా ఆయన చాలా వరకు దాన ధర్మాలు చేసేవాడు. అలాగే తన విద్య నేర్పించటం కోసం ఈ ట్రైనింగ్ ఒకటి నిర్వహించేవాడు ఆయన. అంటే ఎవరైనా యూత్ తన దగ్గరకు వస్తే వాళ్ళకి ట్రైన్ చేసేవాడు. ఈయన యూరోపియన్ టూర్లో ఉండగా, యూరోప్ టూర్లో ఉండగా ఈయన మీద ఈయనతో పోటీ పడేటువంటి వాళ్ళే ఈయన మీద విషప్రయోగం చేశారు. ఈ విషప్రయోగం నుంచి బయటపడి మళ్ళీ వాళ్ళతో పోటీపడి అక్కడ కూడా గెలిచి వచ్చాడు ఆయన. దాదాపు ముప్పై ఎనిమిది వరకు నడిచింది ఈయన ప్రయాణం. అప్పటి వరకు కూడా భారతీయ మల్ల యుద్ధం అంటే ఒక సింబల్గా నిలబడ్డాడు Kodi Rammurthy. ఆయన జీవితం మీద సినిమా అంటే ఆయనకు ఒక ఇమేజ్ ఉంది, ఆయనకు ఒక ఇమేజ్ ఉంది. Kodi Rammurthy అంటే ఇప్పటికీ చెప్పుకుంటారు. పర్టికులర్గా ఈ ఏనుగుని తన ఛాతీ మీద నుంచి నడిపించటం ఇలాంటి విన్యాసాలు ఆయన ఆ రోజుల్లో చేయటం అనేది మామూలు విషయం కాదు.
ఆయన శారీరక ఆయనకు మొదట్లో ఉబ్బసం వ్యాధి ఉండేదట. ఈ ఉబ్బసం వ్యాధి నుంచి బయటపడటం కోసం ఆయన కసరత్తులు ప్రారంభించి నెమ్మదిగా ఈ మల్ల యుద్ధం వైపు టర్న్ అయ్యాడు. ఈ టర్న్ అయినటువంటి ప్రయత్నము ఇదంతా ఇలా నడిచి మొత్తానికి ఆయన కష్టాల్లో నుంచి ముందుకు వచ్చినటువంటి కుర్రాడే. అంటే చిన్నప్పటి నుంచి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆయనకి. తల్లి చనిపోవటము, తండ్రి ఎక్కువ కాలం తండ్రి నీడలో ఉండలేనటువంటి పరిస్థితి, ఇలా ఇలా నానా కష్టాలతోనే నడిచింది ఆయన జీవితం. ఒక టార్గెట్ పెట్టుకుని ఫిక్స్ అయ్యి నడిపాడు ఆయన. అలా ఆయన జీవితాన్ని చెప్పటం, ఆయన బయోపిక్ తీయటము, దీనికి సంబంధించిన పరిశోధన చేయటము. అయితే Kodi Rammurthy గారి జీవితాన్ని తెరకెక్కించాలి అనేది ఆలోచన చాలా కాలంగా తెలుగు సమాజంలో ఉంది, సినిమా ఇండస్ట్రీలో ఉంది. ఇది సినిమా తీయాలా లేకపోతే వెబ్ సిరీస్ తీయాలా అని మాట్లాడుతున్నాడు ఆయన. వెబ్ సిరీస్ చేసేంత కంటెంట్ ఉంది ఆయన జీవితంలో. అంటే ఇంకొంచెం పరిశోధిస్తే ఆయన జీవితంలో తెలియని కోణాలు చాలా తెలుస్తాయి. అక్కడ విజయనగరం నుంచి మొదలై. రెండోది, అల్లు అరవింద్ గారు ఈ ప్రస్తావన చేయటం వెనకాల ఒక ప్రోగ్రాం ఉండి ఉండొచ్చు. అంటే ఆయన ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి వాడు, ఆ ఏరియాలో కూడా మాకు ఒక ప్రతిభ ఉంది, అంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక మల్లయుద్ధ యోధుడు మా కమ్యూనిటీలో ఉన్నాడు అని చెప్పుకోవటం ప్రౌడ్గా ఫీల్ అయ్యి ఆయన ఆ ప్రోగ్రాం చేయడానికి ముందుకు వస్తే వచ్చి ఉండొచ్చు. కానీ నిజంగానే ప్రపంచానికి తెలియజేయాల్సినటువంటి జీవితం Kodi Rammurthy. ఆ ప్రయత్నం మొదలై చాలా కాలమైంది. నాకు తెలిసి దాదాపు రెండు వేల పద్దెనిమిది కంటే ముందే జరిగింది. జరిగి చాలా పాత ఇన్ఫర్మేషన్ సంపాదించారు. అంటే పాత ఆంధ్రపత్రికల్లో ఆయన ఇచ్చినటువంటి ఇంటర్వ్యూస్, ఆయన్ని బాంబేలో బాంబేలో జరిగినటువంటి ఒక కార్యక్రమం సందర్భంగా ఆంధ్రపత్రిక వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు. ఆ ఇంటర్వ్యూలో కొంత ఆయన ఇన్ఫర్మేషన్ చెప్పాడు వాళ్ళకు. నైన్ నాకు గుర్తున్నంత వరకు పంతొమ్మిది వందల పదకొండులో జరిగింది అది. అందులో ఆయన అప్పటి వరకు ప్రపంచానికి తెలియని చాలా విషయాలు చెప్పారు, తన జీవితంలో తను పడ్డ కష్టాలు. ఇవన్నీ సేకరించడం అనేది చాలా కాలంగా జరుగుతోంది. ఒక టీం ఈ పనిలో ఉంది. అంటే ఏ ఏ సోర్సుల నుంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అని ప్రధానంగా పేపర్లలో వచ్చినటువంటి వార్తలన్నీ సేకరించడం నాకు తెలుసు. అయితే అది ఇలాంటి టర్న్ తీసుకుంటుందని నేను ఇప్పటిదాకా ఊహించలేదు. కానీ ఈ ప్రయత్నం అయితే చాలా కాలం క్రితమే మొదలైంది. దాదాపు ఒక ఎనిమిదేళ్ల క్రితం విన్నాను నేను. Eight years eight to nine years back. ఈ అప్పటికి రాష్ట్ర విభజన జరిగి జరిగిపోయింది. కానీ రాష్ట్ర విభజన జరగటానికంటే ముందు ప్రెస్ అకాడమీ వెబ్సైట్లో పాత పత్రికలన్నీ ఉండేవి. ఈ పాత పత్రికల్లో చాలా సమాచారం, చాలామంది పాత వ్యక్తుల గురించి వాళ్ళు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూస్ అవన్నీ దొరికేవి. అంటే ఎవరింట్లో వాళ్ళు కూర్చుని పరిశోధన చేసుకోవడానికి తగ్గ సరంజామా దొరికేది. ఆ తర్వాత రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కొంతకాలానికి ఈ వెబ్సైట్ గందరగోళంలో పడి అది దాని నిర్వహణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేయాలా లేకపోతే తెలంగాణ ప్రభుత్వమా, ఇక్కడ ఒక ప్రెస్ అకాడమీ ఏర్పడింది, అక్కడ ఒక ప్రెస్ అకాడమీ ఏర్పడింది. ఈ ప్రెస్ అకాడమీల మధ్య కంటెంట్ షేరింగ్కి సంబంధించిన ఏదో సమస్య తలెత్తి అది ఫ్రీజ్ అయింది. అది ఫ్రీజ్ అయింది. ఇప్పుడిప్పుడు మళ్ళీ ఓపెన్ చేస్తున్నారు. ఆ సమయంలో అది ఫ్రీజ్ కాక ముందు చాలామంది ఈ పాత పత్రికల్లోకి వెళ్ళి Kodi Rammurthy గురించి సమాచారం సేకరించే ప్రయత్నం చేశారు. ఆ సందర్భంగా బయటకు వచ్చినవే ఈ ఇంటర్వ్యూలు. ఈ ఇంటర్వ్యూలు తర్వాత ఆ రోజుల్లో ఆటపాటలు అని ఒక పత్రిక నడిపేవారు, రాయలసీమ నుంచి వచ్చేది అది. ఆ రాయలసీమ నుంచి వచ్చేటువంటి ఈ ఆటపాటలు అనే పత్రికలో దీన్ని కూడా క్రీడగానే చూసేవారు, ఈ మల్ల యుద్ధాన్ని కూడా క్రీడగానే చూసేవారు. అందుకని కలియుగ భీముడు Kodi Rammurthy గారు ఆయన ప్రతిభా విశేషాల గురించి ఒక ప్రత్యేక వ్యాసాలు వ్యాసం ఉంది దానిలో. అలాగే భారతిలో ఆయన గురించి వచ్చినటువంటి వ్యాసాలు ఇవన్నీ సేకరించారు. ఈ సేకరణ ఎందుకు జరుగుతోంది, ఈ సేకరణ జరగటం నేను చూశాను. ఎందుకు జరుగుతోంది అనేది అప్పుడు అర్థం కాలేదు. కానీ ఇప్పుడు అంటే అప్పటి నుంచి చాలా ప్రయత్నాలు, ఆ రోజుల్లో కూడా ఒక సినిమా చేయటం కోసం ఇవన్నీ సేకరిస్తున్నారు అనే మాట విన్నాను నేను. ఇప్పుడు అది వెబ్ సిరీస్గానా సినిమానా అనేది ఇప్పటికీ డోలాయమాన స్థితిలోనే ఉన్నారు వాళ్ళు. ఆ డోలాయమాన స్థితి నుంచి బయటకు వచ్చి ఏదో కంటెంట్ రూపంలో Kodi Rammurthy జీవితాన్ని ప్రజల ముందుకు తీసుకురావడం అయితే మంచి పని. ఆ ఆ స్థాయి ఉంది ఆయనకు, ఆ స్ట్రక్చర్ ఉంది. ఆయన తెలుగు ప్రాంతం పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్ పేరుని, అంటే మన వీరఘట్టం, మన విజయనగరం అనేది ఏదైతే చెప్పుకుంటున్నారో ఈ పేర్లని అంతర్జాతీయ స్థాయిలో ఆయన ఒక రకంగా దానికి ఒక ఇమేజ్ తీసుకొచ్చినాడు. అందుకని ఆయన బయోపిక్ కొంచెం ప్లాన్డ్గా తీస్తే ఆల్రెడీ ఆయనకు సంబంధించినటువంటి చాలా సమాచారం అవైలబుల్గానే ఉంది. ఆయన ఆయన జీవితం ఎలా నడిచింది, ఏ టర్న్ తీసుకుంది, ఆయన దాదాపు ముప్పై ఎనిమిది వరకు ఉన్నాడు. ముప్పై ఎనిమిదిలో వెళ్ళిపోయాడు ఆయన. కాబట్టి అక్కడ వరకు ఆయనకు వచ్చినటువంటి బిరుదులు, అంతర్జాతీయ స్థాయిలో ఆయనకు వచ్చినటువంటి విశిష్టమైనటువంటి గుర్తింపు, ఇవన్నీ కూడా అవైలబుల్గానే ఉన్నాయి పేపర్లో. ఈ కంటెంట్ ఆధారంగా సీన్స్ డివిజన్ చేసుకుని వాళ్ళు వెబ్ సిరీస్ చేయదగ్గ అంత ఉంది ఆయన లైఫ్లో. ఆయన పర్సనల్ లైఫ్ ఏమిటి అనేది కూడా ప్రపంచానికి భారీగా తెలిసిన సందర్భం కాదు. ఏదో చూసాయిగా ఈ నేను చదివినటువంటి వ్యాసాల్లో కూడా ఆయన ఈ క్రీడకి సంబంధించినటువంటి విశేషాలు ఉన్నాయి తప్ప ఆయన వ్యక్తిగత జీవిత దర్శనం తక్కువే.
ఆయన తల్లిదండ్రులు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు అనేది వరకు వివరాలు ఉన్నాయి తప్ప, ఆయన మెడ్రాస్లో సైదాపేటలో సెటిల్ అయిన తర్వాత ఆయన పర్సనల్ లైఫ్ ఏమిటి అనేది ఎవరికీ పెద్దగా తెలియదు. చాలా ఆర్టికల్స్లో ఆ విశేషాలు తక్కువే ఉన్నాయి. అయితే అవన్నీ కూడా జనాలకి క్యూరియాసిటీ ఉంది, తెలుసుకోవాలనేటువంటి తాపత్రయం ఉన్నటువంటి కళాకారుడు ఆయన.
ఓకే
అది ఏ మేరకు వీళ్ళు పరిశోధన చేసి జనం ముందుకు తీసుకొస్తారు, ఎటువంటి ఇది లేకుండా, అంటే ఒక సైడ్ తీసుకోకుండా ఆయన జీవితాన్ని యథాతథంగా ప్రజల ముందు ఉంచితే మాత్రం ఖచ్చితంగా ప్రయోజనాత్మకమైనటువంటి ప్రయత్నం అవుతుంది. అది అరవింద్ గారు చేస్తాం. అది ఏ మేరకు ఎలా చేస్తారు అనేది చూద్దాం.
సార్, మీ ఒపీనియన్లో అంటే ఆయన పాత్రకి ఏ యాక్టర్ సూట్ అయ్యే అవకాశం ఉంది సార్ ఇప్పుడున్న ఈ టాలీవుడ్ హీరోస్లో మీ ఒపీనియన్?
అంటే పర్సనాలిటీ ఉండాలి, ఒక రెగ్యులర్ పర్సనాలిటీ కావాలి. అది ప్రభాస్తో అయినా చేయవచ్చు, లేదు వీళ్ళు ప్రోగ్రామ్ డిసైడ్ డిసైడ్ చేసి డిజైన్ చేసి అర్జున్తో కూడా చేయించవచ్చు, వాళ్ళ అబ్బాయితో వాళ్ళ అబ్బాయితో కూడా చేయించవచ్చు. ఇలా ఎవరైనా సరే ఇప్పుడు దాదాపు సిక్స్ ప్యాక్ ఇదంతా ఒక డిజైన్డ్ వ్యవహారం నడుస్తుంది కదా. అయితే వీళ్ళ జిమ్ బాడీస్ వేరు, ఇవన్నీ జిమ్ బాడీస్ అంటాం మనం. ఈ జిమ్ బాడీస్ వేరు, ఆర్గానిక్గా వాళ్ళు కసరత్తులు చేసినటువంటి శరీర ఆకృతి వేరుగా ఉంటుంది. మనకు ఆ ఇమేజెస్ చూస్తేనే అర్థమైపోతుంది వాళ్ళ ఇది వేరు, వీళ్ళ ఇది వేరు అని. అయినప్పటికీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇంతకు మించి గత్యంతరం లేదు. ఇప్పుడు భక్త కన్నప్పకి సంబంధించి కూడా మాటలు వింటున్నాం మనం, అది జిమ్ బాడీ తప్ప తిన్నడి శరీరం అలా ఉండేదా అని మాట్లాడుతున్నారు. ఇక్కడ కూడా అలాంటి పోలిక వస్తుంది. ఈ పోలిక వచ్చినప్పటికీ అంతకు మించి మార్గం లేదు. లేదు ఎవరన్నా ప్రొఫెషనల్ రెజ్లర్ని పట్టుకొచ్చి ఆ క్యారెక్టర్ చేయించవచ్చు, తప్పేం లేదు. అంటే Kodi Rammurthy గారు అంటే ఈ రోజుకి ఆ ఏరియాలో ఒక గౌరవం ఉంది కాబట్టి ఒక మల్ల యోధుడినే తీసుకుంటే, ఒక హీరో ఇమేజ్ సినిమాకు ఒక ప్రమోషన్ కోసమని అనివార్యంగా ఒక పెద్ద తార ఉండాలి.